పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో యోగా చైతన్య సంస్థ ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి వి హనుమాన్ అధ్యక్షత వహించి వచ్చిన వారితో యోగా చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ శ్రీ రామచంద్రరావు గారు పాల్గొన్నారు. యోగా చైతన్య సంస్థ అధ్యక్షులు యోగాచార్యులు పూజ్యులు శ్రీ టిఎల్ నరసింహారావు గారు మార్గదర్శనం చేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కడుపుల్ల ఈశ్వర్ మరియు సభ్యులు శ్రీనివాస్, సంకం సురేష్, బాబురావు, యశ్పాల్, నాయకులు భర్ల దేవేందర్, సోమసాని రమేష్, పోచారం కౌన్సిలర్ గొంగల్ మహేష్, చుక్కలి రవిశంకర్, గుండ్ల రామతీర్థ, మంగు రాధిక, మేడబోయిన నరేష్, సిద్ధిరాజు, వీరశం, చంద్రకాంత్ యాదవ్, విక్రాంత్ రెడ్డి, పల్లె శివ, సుమిత్, కొన్న మాధవి, చల్లక శ్రీధర్, రావ శరత్, ఉదయ్ గట్టయ్య, పల్లె విజయ్, బాలకృష్ణ, శ్రీనివాస్, మేఘనాథ్ రెడ్డి, కిట్టుమున్న మరియు ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పుర ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
Exhale. Inhale. Exhale. Inhale. Exhale. Inhale. Relax. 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 Close your eyes. Gundla Ramatirtha Devender garu.
ఆపోజిట్ అవుతుంది మీ కుడివైపు. ఇన్హేల్ సెంటర్, ఎక్సేల్ ఎడమవైపు. ఇన్హేల్ సెంటర్, ఎక్సేల్ గాలి విడిచిపెడుతూ, ఇన్హేల్ గాలి తీసుకుంటూ, exhale, inhale, exhale, inhale, exhale, inhale, relax. వెనకాల ఉన్న వాళ్ళు ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది, ముందు ముందుకు రండి. ఇప్పుడు వచ్చినట్టు
బొట్టు కొడితే బొట్టు కింద పైకి.
మాట్లాడకండి ఎవరు. తల తల స్ట్రైట్ పెట్టండి. ఇన్హేల్, పైకి చూడండి. ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్, రిలాక్స్. మో మోచేతులు బెండ్ ఉండకూడదు, స్ట్రైట్గా చూడాలి. మెల్లిగా చేతులు కిందకి దించేస్తాం. రిలాక్స్.
యోగీంద్రమీడ్యం భవరోగవైద్యం శ్రీమద్గురుం నిత్యమహం నమామి, నిత్యం ఆవాహయామి. అందరికీ గురుదేవుల గురు పరంపర దివ్య ఆశీస్సులు, ఇక్కడ సమావేశమైనటువంటి సాధక శ్రేష్ఠులు, యోగ అధ్యాపకులు, యోగ ప్రోత్సాహకులు అందరికీ కూడా అనుక్షణం ప్రతి నిత్యం అందించాలని ప్రార్థిస్తూ ఆ దేవాది దేవుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా అందరూ పొంది వారి జీవితాలు మూడు పూలు ఆరు కాయలుగా యోగం తాలూకు రంగరింపులో గడుపుకోవాలని భగవాన్ని ప్రార్థిస్తూ సభకు విచ్చేసినటువంటి ముఖ్య సంఘ సేవకుడు, చాలా సీనియర్ నేత, ప్రజాసేవలో అంకితమైనటువంటి శ్రీ ఎం రామచంద్రరావు గారు ఈరోజు విచ్చేయటం, వారిని.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం నమః. Thank you. ప్రారంభించుకోవడం జరిగింది. అప్పుడు ఇక్కడ అన్నాయిగూడలో ఉన్నటువంటి రాష్ట్రీయ విద్యా కేంద్రంలో సుమారు ఐదు వేల మందితోటి ఫస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే నిర్వహించుకోవడం జరిగింది. దానికి వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈరోజు పదవ అంతర్జాతీయ దశాబ్ది ఉత్సవాలు వారు ఈ ఈరోజు కూడా వారు మనతో పాలు పంచుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారు నిత్య యోగా సాధకులు. నిన్న సాయంత్రం ఫోన్ చేసినప్పుడు కూడా రేపు ఉదయం నాకు ఆ టైం ప్రాక్టీస్ ఉంటుంది కదా అని చెప్పేసి వారు అట్లా దాని గురించి ఆలోచించినటువంటి విషయము. వారి యొక్క మార్గదర్శనం నాకు లభించడం సంతోషం. ఇప్పుడు పూజ్య స్వామీజీ యోగాచార్యులు, యోగ చైతన్య సంస్థ అధ్యక్షులు నరసింహారావు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా ప్రార్థన.
అంతర్జాతీయ యోగా దినం ఇక్కడ జరపడం జరిగింది. మిత్రుడు హనుమాన్ గారు, అదేవిధంగా ఇతర భారతీయ జనతా పార్టీ నాయకులతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపి, ఇక్కడ ఈ కార్యక్రమానికి యోగాచార్య శ్రీ నరసింహారావు గారిని వారిని అతిథిగా పిలవడం జరిగింది. మరి యోగా ద్వారా సమాజానికి, ఒక వ్యక్తికి, ఒక దేశానికి వచ్చేటటువంటి ఒక లాభాల గురించి ఇక్కడ వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఏడు దేశాలు ఈరోజు యోగా దినంగా వారు అందరూ కూడా జరుపుతున్నటువంటి ఒక నేపథ్యంలో ఈ ఖ్యాతి, ఈ శ్రేయ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి వెళ్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం పతాంజలి మొదలుపెట్టినటువంటి ఒక యోగ విద్య, యోగ శాస్త్రము ఈరోజు ప్రపంచానికి భారతదేశం ఇచ్చిందంటే, దాన్ని ప్రపంచం గుర్తించి దీన్ని పాటిస్తున్నదంటే, దీని ద్వారా యోగా ద్వారా వచ్చే లాభాల గురించి కూడా మనం అందరం కూడా తెలుసుకోవడానికి ప్రతి సంవత్సరం ఇరవై ఒక జూను నాడు ప్రపంచ యోగా దినంగా అందరూ జరుపుకుంటున్నాం. యోగా ద్వారా ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యము, వ్యక్తి యొక్క ఆరోగ్యం బాగుపడితే దేశం యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. స్వచ్ఛ భారత్, స్వస్థ భారత్ అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది, దేశం ఆరోగ్యంగా ఉంటే ప్రగతిలో మనకు భాగంగా ఉంటుందని చెప్పేసి కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈరోజు యోగా ఒక మతానికో, కులానికో, లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. ఇది యావత్ మానవాళి సంబంధించినటువంటి ఒక విద్య. కాబట్టి యోగా ద్వారా అనేక లాభాలు జరుగుతాయి. ముఖ్యంగా మన యువత యోగా గురించి తెలుసుకొని ప్రతిరోజు యోగాని వారి యొక్క దినచర్యలో చేర్చుకుంటే చాలా లాభాలు ఉంటాయి. ఆరోగ్యంగా, మానసికంగా ఇవన్నీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మరి నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రపంచానికి భారతదేశం ఒక యోగదానం, contribution to the world by India, అనేకమైన కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి మనవి. కానీ దాంట్లో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క మొట్టమొదటి యొక్క మన ఒక ప్రాచీన ఒక సంస్కృతికి సంబంధించినటువంటి, ప్రాచీన విద్యకు సంబంధించినటువంటి యోగాన్ని ప్రపంచానికి ఇచ్చారు. It's a gift to the world by India, అది because of Narendra Modi అనే విషయాన్ని తెలియజేస్తూ యోగా దిన శుభాకాంక్షలు నేను తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ నుంచి తెలుపుతాను.